tenali పురపాలక సంఘం నిర్వహిస్తున్న ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాన్ని 22వ వార్డులో నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక వార్డులో జరుగుతున్న పనులను ప్రతి వీధికి వెళ్లి పరిశీలించారు.
tenali పట్టణంలో సాధారణంగా జరిగే శానిటేషన్ పనులే కాక ప్రత్యేకంగా చేపడుతున్నసామూహిక పారిశుధ్య కార్యక్రమాలను 22వ వార్డులో చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. మురుగు కాలువలో పేరుకుపోయిన పూడికలను తొలగింపు చర్యలు తీసుకోవడంతో పాటు వ్యర్థాలను కాలువలో వేయవద్దంటూ స్థానికులను కోరారు. అంతేకాకుండా మురుగు కాలువ పైన బడ్డీ కొట్లు పెట్టవద్దని, దీనివల్ల మురుగు కాలువలో వ్యర్థాలు పేరుకుపోయి మురుగునీరు పారుదల కావటం లేదని చెప్పారు. బడ్డీ కొట్ల కింద కాలువల్లో పేరుకుపోయిన పూడికను తొలగించే చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ పట్టణంలోని పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంలో ఆయా ప్రాంతాల్లో నివాసం ఉంటున్న స్థానిక ప్రజలు వారి బాధ్యతగా గుర్తించాలని అన్నారు. వార్డు కౌన్సిలర్ దుబాయ్ బాబు మాట్లాడుతూ మురుగు కాలువల్లో నీరు పారుదల సక్రమంగా సాగిపోయేలా తీసుకుంటున్న చర్యల నేపథ్యంలో ప్రజలు వ్యర్థాలని కాలువలో వేయటం కానీ అలాగే రోడ్డు మీద వదిలేయటం కానీ చేయవద్దంటూ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో MHO Nirmala, assistant engineer Sunil Kumar, town planning officer Sambasivarao, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున 22వ వార్డుకి రావటం జరిగింది. అందులో భాగంగా శానిటేషన్ అనేది మీ అందరు తెలిసిందే. ఈ ఇంటి ముందల ఎవరికి వాళ్ళు బండలు వేసుకుంటానా ఆ సిల్ట్ అనేది అక్కడ ఆగిపోతుంది. దానికి తోడుగా ఈ కాలువ మీదే ఈ షాపులు కానివ్వండి, ఇలా బాత్రూమ్స్ ఇలాంటివి అని ఏర్పాటు చేయటం జరిగింది, వాళ్ళు చేసుకుంటం జరిగింది. అందువల్ల ఆ సిల్ట్ అనేది అక్కడ ఎటు పోకుండా ఆ మురుగంతా అక్కడ ఆగిపోయి విపరీతంగా దోమలు పెరిగిపోయినాయి. దానివల్ల మీ అందరికీ తెలిసింది దోమల వల్ల ఎంత అనారోగ్యం పాలవుతున్నామో మనందరికీ తెలిసిందే. దయచేసి ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు వస్తేనే మన శానిటేషన్ అనేది కూడా మెరుగుపడిద్ది. కాబట్టి ప్రజలందరికీ చెప్పేదంటే ఏదన్నా వేస్ట్ వ్యర్థాలు కానివ్వండి అవి తప్పకుండా డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు 22వ వార్డులో గ్యాంగ్ వర్క్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ పరిశీలించడానికి మన గౌరవ చైర్పర్సన్ మేడం గారు, హెల్త్ ఆఫీసర్ మేడం గారు, శానిటేషన్ వర్కర్స్, టౌన్ ప్లానింగ్ వాళ్ళందరం పాల్గొనడం జరిగింది. వార్డు శుభ్రపరచడం చెప్పడానికి వారు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి శుభ్రంగా ఉందా లేదా అని చూసి పరిశీలించి ఇంటి వాళ్ళకి కూడా చెప్పడం జరుగుతుంది. కానీ మేము 22వ వార్డు ప్రజలకు ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి మీరు ఇంటిని ఎంత శుభ్రంగా పెట్టుకుంటారో కాలువల్ని కూడా అంత శుభ్రంగా పెట్టుకుంటే మనకి హెల్త్ పరంగా అందరికీ ఆరోగ్యాలు బాగుంటాయి. ఎందుకంటే మనం వేసిన చెత్త ఇంటికి ప్రతి ఒక్కళ్ళు ఇంటికి వచ్చి చెత్త తీసుకెళ్తున్నారు, కానీ కాలువలో వేస్తున్నారు చెత్త.
ఆ చెత్త డస్ట్బిన్లో వేసి వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చినట్టయితే ఈ కాలంలో ఎంత డస్ట్ రాదు. మున్సిపాలిటీ వర్కర్స్ అయితే చేస్తున్నారు, కానీ మనం జాగ్రత్త పరచలేకపోతున్నాం. ఈ దోమల వలన పిల్లలకి రోగాలు రావటం అలాంటివి జరుగుతాయి. అదే శుభ్రంగా ఉంటే ఆ దోమలు అంటూ ఏమి రావు. దయచేసి ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటుంది ఏంటంటే, ఏదైతే ఇంట్లో చెత్త తీసుకొచ్చి అన్నాలు వేస్ట్ అన్నం కానివ్వండి, అలాంటి చాలా శుభ్రంగా లేదు వార్డు. అలాంటి మొత్తం మీరు వర్కర్స్ అయితే వస్తున్నారు, కానీ మీరు వచ్చినప్పుడు వేస్తున్నారు, తర్వాత మొత్తం కాలువలు వేస్తున్నారు. అది గమనించి మనం ఇంటిని ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో కాలువని కూడా అట్లాగే శుభ్రంగా పెట్టుకుంటాం, మన ఆరోగ్యాలు బాగుంటాయి ముందు. అది ఒకటి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.